Welcome to my channel. Hello అండి, అందరికీ నమస్తే. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఈరోజు నేను నూడిల్స్ చేస్తున్నాను, egg noodles, Hakka noodles. So ముందుగా మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో నూడిల్స్ తీసుకొని పొయ్యి మీద ముందుగా వేడి నీళ్ళు పెట్టుకొని అందులో కాస్త ఉప్పు, కొంచెం నూనె వేసి ఉంచి వాటర్ బాగా కాగిన తర్వాత నూడిల్స్ వేయాలండి. మనం ఎందుకు ఆయిల్ వేసామంటే నూడిల్స్ ఒకదానికొకటి అతుక్కోకుండా ఉండటానికి అనమాట. ఇలా కలుపుతూ నూడిల్స్ అతుక్కోకుండా చూడాలి. ఇవిగోండి, ఇలా కలపాలన్నమాట వీడియోలో చూపిస్తున్నట్లు. నూడిల్స్ అన్నీ ఒకదానికొకటి అతుక్కుంటే మనం తర్వాత నూడిల్స్ చేసేటప్పుడు మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇదిగో ఇలా పొంగు వస్తూ ఉంటే మాత్రం నూడిల్స్ ఉడికినట్టేనండి. వీటిని ఒక స్ట్రైనర్ సహాయంతో నూడిల్స్ని వడపోసుకొని అవి కొంచెం గాలి తగిలేటట్టు పెట్టాలండి. ఎందుకంటే ఆరిపోతే ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు మనకు కావాలి, ఒక్కసారి నేను ఏ పదార్థాలు తీసుకున్నానో చూడండి. నేను చేసేటప్పుడు అన్ని వివరంగా చెప్తాను. సో ఉడకబెట్టిన బీన్స్ని మాత్రం ముందుగానే ఉడికించుకొని ఉంచుకున్నానండి. సో నెక్స్ట్ చూద్దాము. ముందుగా ఒక పెద్ద కళాయి తీసుకొని అందులో 2 స్పూన్స్ కానీ 3 స్పూన్స్ కానీ కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మీకు ఎంత కావాలో అంత ఆయిల్ తీసుకొని 3 ఎగ్స్ని అందులో వేసేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఆ నూనెలో కొంచెం చిటికెడు ఉప్పు, పసుపు, కారం వేయండి. ఎందుకంటే గుడ్డుకి ఉప్పు, కారం, పసుపు పడుతుందన్నమాట. సో వాటికి టేస్ట్ వస్తుందన్నమాట. అట్లా వేసుకున్న తర్వాత స్లోగా కదుపుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా చేయకుండా స్లోగా కలుపుకుంటూ ఉండండి. వీడియోలో చూపించినట్టు చేయండి. వాటిని ఇలా చేయాలన్నమాట. చేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని అన్నిటినీ ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకొని అదే కళాయిలో మళ్ళీ ఒక 2 గంటలు ఆయిల్ వేసి ముందుగా ఎల్లో, గ్రీన్, రెడ్ క్యాప్సికమ్ వేసి వీటిని వేయించాలి. లైట్గా ఒక 10% 20% వేయించాలి, అందులో పచ్చివాసన పోయేంత వరకు. ఎందుకంటే ఇవి తొందరగా ఉడకవు కాబట్టి. నెక్స్ట్ వచ్చేసరికి అందులో కొంచెం వేగి మగ్గిన తర్వాత ఏం చేయాలి అంటే ఇవన్నీ 1 by 1 వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేయటం వల్ల టేస్ట్ సరిగ్గా ఒకదానికి ఒకటి సరిగ్గా ఉడకదనమాట. నెక్స్ట్ వచ్చేసరికి పచ్చిమిర్చి ఒక 2 పచ్చిమిర్చి సన్నగా కోసుకొని వేసుకోవాలి. ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకొని కొంచెం ఈ పచ్చిమిర్చి కొంచెం వేగనివ్వండి, ఎందుకంటే బాగా కారంగా ఉంటాయి కాబట్టి కొంచెం వేగితే అందులో కారం తగ్గిద్ది. సో ఈ పచ్చిమిర్చిని కూడా ఒకవైపుకి అనుకొని క్యాబేజీ వేసుకోండి. నెక్స్ట్ ఈ క్యాబేజీ కూడా కొంచెం ఒక 1 మినిట్ కొంచెం ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, కొంచెం లైట్గా పసుపు, సాల్ట్ వేసుకోండి. ముక్కలన్నిటికీ ఇప్పుడే పడుతుందన్నమాట సాల్ట్. సో కదుపుకోండి ఒకసారి, మొత్తం కలిసేటట్టు కలుపుకోండి అనమాట. ఇందులో వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. కొంచెం వెల్లుల్లి పేస్ట్, మిరియాల పొడి కొంచెం వేసుకోవాలి. సో ఈ మిశ్రమాన్ని మొత్తం కదుపుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తారంటే క్యారెట్ తురుము వేసుకోండి. క్యారెట్ మీరు సన్నగా కోసుకున్న ఓకే, తురుము వేసినా పర్లేదు. సో వేసుకొని స్లోగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి వేసి కొంచెం ఆ నూనెలో మగ్గేలాగా ఉంచండి. మరీ ఎక్కువ ఏం అవసరం లేదు, కొంచెం ఆ నూనెలో మగ్గేలాగా ఉంచితే సరిపోతుంది. మొత్తాన్ని మళ్ళీ కలుపుకొని ఇప్పుడు లాస్ట్లో మీరు ఏం చేస్తారంటే ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు కనుక మీరు ముందే వేస్తే మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఉడకపెట్టిన బీన్స్ వేసుకోండి. ఆల్రెడీ ఉడకబెట్టాను కాబట్టి ఇవి కొంచెం ఆయిల్లో అలా అంటే చాలన్నమాట. ఈ బీన్స్ తింటే మంచిదని పిల్లల కోసం నేను ఈ ఇంగ్రీడియంట్స్ కొన్ని మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు అనమాట. నేను వెజిటబుల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వేస్తే మంచిదని వేశాను. సో అన్నీ వేస్తే పిల్లలు తింటే హెల్త్కే మంచిది. మనం ఉడికించుకున్న నూడిల్స్ని బాగా అతుక్కుపోయి ఉంటాయండి. ఇలా ఒక్కొక్కటి మనం లూజ్ చేస్తూ మొత్తం వేసేయండి. వన్ బై వన్ అన్నీ వేసేయండి. ఇవి ఇలా అనటం వల్ల అతుక్కున్నవన్నీ మనకి కలుపుకోవటానికి ఈజీగా ఉంటుంది. సో అన్నీ నూడిల్స్ అన్నీ వేసుకున్న తర్వాత మనం వేయించుకున్న మిశ్రమం అండ్ నూడిల్స్ అన్నీ కలిసేటట్టు గెరటితోటి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు కలపటం కొంచెం కష్టంగా ఉంటుంది. కొంచెం స్లోగా మీరు అడుగు అంటకుండా కలుపుకోండి. కొంచెం కనుక మీకు ఆయిల్ సరిపోకపోతే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఒకసారి మొత్తం కలిపిన తర్వాత కారము, సాల్ట్ సరిపోయిందేమో చూసుకోండి. ఇలా 2 గెరటస్ తీసుకొని కలుపుకోవచ్చు. సో నేను కొంచెం ఇందులో సాల్ట్ సరిపోనట్టు ఉంది నాకు, కొంచెం నాకు సరిపోయేంత సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం మళ్ళీ సాల్ట్ మొత్తం నూడిల్స్ అంతా కలిసేటట్టు కలుపుకోవాలి.
చాలా కలర్ఫుల్గా ఉంది కదా. చూడండి, capsicum, green capsicum, yellow capsicum అసలు కనిపించట్లేదు. సో ఇంకొంచెం వేసుకున్నా పర్లేదన్నమాట. ఈ నూడిల్స్ ఒక ఫోర్ మెంబర్స్కి వస్తాయండి. సో ఒక్క స్పూను కారం చూసుకొని మీరు ఒక్క స్పూను కారం వేసుకొని, సో వెనిగరు ఒక్క స్పూను వేసుకోవాలండి. ఒక స్పూన్ వెనిగరు, సోయా సాస్ కొంచెము వేసుకోండి. మనం ఆల్రెడీ ఎగ్ని వేయించుకున్నాం కదా, ఇప్పుడు వేసుకోండి. మీరు ముందే వేసుకోవటం వల్ల ఎగ్గుకున్న టేస్ట్ పోతుందన్నమాట. చివరిలో ఇలాగా వేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం కలిసేటట్టు మళ్ళీ ఒకసారి నీట్గా కలుపుకోవాలి. సో ఒక్కసారి మీరు అడుగు అంటుతుందో లేదో చూసుకొని సిమ్లో పెట్టుకొని మాత్రం చేసుకోనండి. హైలో పెడితే ఇవి ఆల్రెడీ ఉడికించిన నూడిల్సే కాబట్టి కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ మొత్తం కలుపుకోండి ఒక్కసారి. సో egg noodles రెడీ అయిపోయండి. సో మా వాళ్ళు అయితే ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు ప్లేట్లో వేస్తాను అని. దీంట్లో నూడిల్స్లోకి కొంచెం నూడిల్స్ వేసుకొని కొంచెం నిమ్మకాయ, కొంచెం ఆనియన్, మీ దగ్గర కనుక టమాటా సాస్ ఉంటే కనుక వేసుకొని పిల్లలకి ఇచ్చారంటే చాలా స్పీడ్గా తినేస్తారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.